తప్పనిసరిగా మీ ఇంట్లో సంతానం కలగాలంటే పిల్లలు పుట్టకపోతే చిట్టి పికెల్స్ కొనండి, చక్కగా కూడా ఇంట్లో పిల్లలు పుడతారు.
ఆ! ఆ!
ఇది వాళ్ళే కూడా చెప్పడం జరిగింది.
ఆ! ఆ!
మీరు చిట్టి పికెల్స్ కొంటే ఇంకో లాభం ఏంటంటే ఖచ్చితంగా మీ ఇన్కమ్ పెరుగుతుంది.
ఆ! ఆ!
మీరు సంపాదించిన డబ్బులన్నీ పెట్టి చిట్టి పికెల్స్ కొనండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
హ్మ్.
ఎందుకంటే పాపం అసలే వాళ్ళు పెళ్లి కాక బాధపడుతున్నారు, కట్నం ఇవ్వలేక ఇబ్బందిలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మీరిద్దరూ పికెల్స్ కొనడం ద్వారా వాళ్ళకి లాభాలు వచ్చేట్టుగా చేసి తొందరగా వాళ్ళకి పెళ్ళి అయ్యే విధంగా మీరు ఎంకరేజ్ చేయండి వాళ్ళని.
హ్మ్. ఆ! అన్
అమెరికాలో కూడా బ్యాన్ చేసాడు చిట్టి పికిల్స్.
అమెరికాలో కూడా బ్యాన్ చేశారట చిట్టి పికెల్స్.
ఆ!
కానీ నా అన్వేషణ ఎందుకని సపోర్ట్ చేస్తుండు చిట్టి పిల్ల వాళ్ళ చెల్లెళ్ళు అంట కదా,
నా అన్వేషణ వాళ్ళ మధ్య ప్రగాఢమైనటువంటి రిలేషన్ ఉంది
మా చెల్లెళ్ళే.
అంటే పెళ్లి కానందుకా?
అంటున్నారు. కాబట్టి తొందరగా కూడా అందరూ కూడా మంచి ఇన్కమ్ పెంచుకోండి. అందరూ కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఆడవాళ్ళు కూడా తొందరగా పాచి పని ఎలా చేయాలో నేర్చుకోండి. నేర్చుకొని అందరిలో పాచి పని చేయడం ద్వారా మీ ఇన్కమ్ పెంచుకోండి. ఇది మన చిట్టి పికిల్స్ వాళ్ళు జ్ఞానోదయం కలగజేశారు. అంతేకాకుండా అసలు ఈ పచ్చళ్ళు అనేటువంటి సేల్స్ పెరుగుతున్నాయంటే అసలు ఆడవాళ్ళు సిగ్గుపడాలి.
ఇంట్లో వంటలు చేయకుండా
మీకు వంటలు కూడా చేతకాక, పచ్చళ్ళు కూడా చేతకాక మీరు ఏం ఉద్ధరిస్తున్నారో సిగ్గుచరం ఉందా ఆడవాళ్ళకి?
అంతే. Correct correct.
బహిరంగంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు బయట కర్రీ షాపులు చూస్తుంటే, sambar షాపులు చూస్తుంటే, కర్రీ పాయింట్ చూస్తుంటే విపరీతమైన డెవలప్మెంట్.
Curry points,
కొన్ని చోట్ల వేలల్లో లక్షల్లో turn over ఉంది.
street street foods.
Street foods ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? కొంతమందికి వంట చేయడం కూడా రాని ఆడవాళ్ళు ఉన్నారు. అసలు కనీసం చాయ్ పెట్టడం రాని ఆడవాళ్ళు ఉన్నారు. అదేదో పెద్ద గొప్పగా చెప్పుకుంటారు. సిగ్గులేదా? ఇదేమైనా గొప్ప విషయం చెప్పుకోవడానికి? సమాజానికి ఉపయోగపడేటువంటి విధంగా మళ్ళీ ఆ మాట అంటే కోపం వస్తుంది. ఇప్పుడు పికెల్స్ సేల్స్ ఇట్లా పెరుగుతున్నాయంటే కారణం ఏంటంటే, ఒకప్పుడు ఇంట్లో పెద్దోళ్ళందరూ కూడా కలిసి కూర్చొని ఈ పచ్చళ్ళు తయారు చేసేవాళ్ళు. సంవత్సరానికి సరిపడా ఆవకాయ పచ్చళ్ళు, చింతకాయ పచ్చళ్ళు ఇవన్నీ తయారు చేసేవాళ్ళు. బ్రహ్మాండంగా టేస్ట్గా సంవత్సరం అంతా తినేవాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఆ సీజన్లో మళ్ళీ పచ్చళ్ళు పెట్టేవాళ్ళు. ఒక టమాటా పచ్చడి అయితేనేమి అద్భుతంగా చేసేవాళ్ళు. ఈ రోజున సిగ్గుపడాల్సిన విషయం, ఈ పచ్చళ్ళని అడ్వర్టైజ్మెంట్లు చూసి కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఇది నిజంగా కూడా సమాజంలో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సినటువంటి విషయం. దానికి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళు కూడా చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి కూడా చేత కాదు.
కరెక్టే. ఇది మంచి వైరల్ అయింది కానీ.
ఆడవాళ్ళు చదువుకుంటున్నారు వాస్తవమే. ఏదైనప్పటికీ కూడా ఇంట్లో వాళ్ళకి చదువుతో పాటు కూడా వంట చేయడం కూడా నేర్పించాలి అని మహిళలకు కూడా తెలియజేస్తున్నాం.
ఇది కూడా అయిపోయింది సెల్లు.
ఎందుకంటే ఇప్పుడే ఇలా ఉందంటే నెక్స్ట్ జనరేషన్ ఇంకా ఘోరంగా ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడే స్టార్ట్ అయింది. అందరూ జొమాటోలు అనే స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చి తెచ్చుకుంటున్నారు. మేము చాలామంది ప్రత్యక్షంగా చూసాము. వాళ్ళు ఇంట్లో కొంతమంది కాఫీ కూడా స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చి తెచ్చుకుంటున్నారు, టిఫిన్లు ఆర్డర్ ఇస్తున్నారు, లంచ్ భోజనాలు ఆర్డర్ ఇచ్చి తెచ్చుకుంటున్నారు. ఇంక వీళ్ళు ఉంది దేనికి ఆడవాళ్ళు? అదే చలపతిరావు ఒకసారి అన్నారు, ఒక పనికి మాత్రం ఆడవాళ్ళు పనికి వస్తారని. ఆ స్టేజ్ తెచ్చుకోవద్దు. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఆడవాళ్ళు చక్కగా వంట కూడా నేర్చుకోండి. వంట నేర్చుకొని ఇంట్లో వాళ్ళకి మీ చక్కగా మీ చేతితో వండి పెడితే మీ ఇంట్లో మీ భర్తలైనా మీ కొడుకులు మీ పిల్లలైతే చాలా సంతోషపడతారు. ఈ విధంగా కూడా ఈ యొక్క సందేశాన్ని ఇస్తున్నాం. దీన్ని దయచేసి మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. ఎవరిని కూడా విమర్శించే ఉద్దేశంతో చేయట్లేదు, ఇది వాస్తవం.
కాబట్టి ఈ పచ్చళ్ళ సేల్స్ మీరు తర్వాత పెంచుతారు కానీ వాళ్ళకి ఇంకో రకంగా ఎంకరేజ్ చేద్దరు కానీ తప్పనిసరిగా కూడా మహిళలందరూ కూడా మీరు చక్కగా వంట నేర్చుకొని అన్ని రకాల కూరలు పచ్చళ్ళు కూడా చేయాల్సిందని కూడా సమాజానికి సందేశం ఇస్తున్నాం.
ఎక్సలెంట్.